అసలు హైడ్రా కథేంటి? నెల రోజుల్లోనే టాక్ ఆఫ్ the స్టేట్గా హైడ్రా. ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటల రక్షణ, అక్రమ కట్టడాలపై బుల్డోజర్, విపత్తుల సమయంలో support. Nagarjuna N convention centre కూల్చివేతతో ప్రకంపనలు. హైడ్రాపై ఫిర్యాదు చేసేందుకు ఢిల్లీకి క్యూ కట్టిన పొలిటికల్ లీడర్లు. తెలంగాణ రాజకీయాల్లో హైడ్రా బుల్డోజర్లు దింపుతోంది. పొలిటికల్ లీడర్లకు పట్టపగలే చుక్కలు చూపిస్తోంది. చెరువులు, కుంటల్లోని అక్రమ నిర్మాణాలను సైలెంట్గా కూల్చివేస్తూ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. హైటెక్ సిటీలోని ప్రముఖ సినీ నటుడు నాగార్జునకు చెందిన function hall N convention centre కూల్చివేతతో talk of the స్టేట్గా మారింది. ఈ నేపథ్యంలోనే హైడ్రా ఏంటి, ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, రాబోయే రోజుల్లో ఇప్పట్లాగే ఫ్రీ హ్యాండ్ ఇస్తారా, కట్టడి చేస్తారా అనే అంశాలపై ఆదాన్ ప్రత్యేక కథనం మీకోసం. జీహెచ్ఎంసీ పరిధిలో నూట ఎనభై ఐదు, హెచ్ఎండిఏ పరిధిలో మూడు వేల ఐదు వందలకు పైగా చెరువులు ఉన్నాయి. హైదరాబాదులో కాసంత జాగా కనిపిస్తే చాలు తెల్లారే సర్కల్లా కబ్జా చేస్తున్న రోజులివి. అలాంటిది అక్రమార్కులు పర్యవేక్షణ లేని ఈ చెరువుల్ని వదులుతారా? ఇక్కడ అదే జరిగింది. ఎక్కడికక్కడ చెరువులు, కుంటల్ని కబ్జా చేసి రెసిడెన్షియల్, కమర్షియల్ బిల్డింగులు కట్టేశారు. తాజాగా నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ నిర్వహించిన ప్రత్యేక అధ్యయనంలో యాభై ఆరు చెరువుల్లో ఆరు వేలకు పైగా ఎకరాలు ఆక్రమణకు గురైనట్లుగా తేల్చటం వాస్తవ పరిస్థితికి నిదర్శనం. జీహెచ్ఎంసీకి చెందిన ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఐదు వందల మంది ఉన్న ఆమ్యామ్యాలకు అలవాటు పడి అటువైపు చూడలేదు. హెచ్ఎండిఏ లేక్ ప్రొటెక్షన్ విభాగం నామ్కే వాస్తేగా మారింది. ఇదీ కాకుండా హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు కబ్జాకు గురయ్యాయి. ఇలాంటి తరుణంలోనే cm revanth reddy అప్రమత్తమై Hyderabad disaster response and asset monitoring and protection HYDRA పేరిట ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ ఏడాది జులై పంతొమ్మిదిన హైడ్రా ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. హైడ్రా పరిధి జీహెచ్ఎంసీతో పాటు శివారు ప్రాంతాల్లోని రెండు వేల చదరపు కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే హైదరాబాద్ విస్తీర్ణం కంటే హైడ్రా పరిధి మూడు రెట్లు ఎక్కువన్నమాట. జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని హైడ్రాలో విలీనం చేశారు. దానికి కమిషనర్గా కొనసాగుతున్న సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ను హైడ్రాకు కమిషనర్గా నియమించారు. హైడ్రా పరిధిలో రెండు కమిటీలుంటాయి. ముఖ్యమంత్రి చైర్మన్గా ఉండే పాలక మండలి ఈ స్వతంత్ర వ్యవస్థ విధి విధానాలను రూపొందిస్తుంది. ఈ మండలిలో పురపాలక, రెవెన్యూ శాఖల మంత్రులు, రాజధానిలోని జిల్లాల ఇన్ఛార్జ్, ఇతర సీనియర్ ఆఫీసర్ సభ్యులు ఉంటారు. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ రెండో కమిటీగా ఉంటుంది. ఇందులో కేవలం సీనియర్ ఆఫీసర్స్ మాత్రమే ఉంటారు. ఈ రెండు కమిటీలకు hydra commissioner మెంబర్, కన్వీనర్గా వ్యవహరిస్తారు.
ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజ్ల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.
హైడ్రా మొత్తం మూడు రకాల విధులు నిర్వహిస్తుంది. ఓఆర్ఆర్ వరకు గల ప్రభుత్వ భూములు, పార్కులు, లేఅవుట్ల ఖాళీ స్థలాలు, పరిశ్రమల శాఖ స్థలాలు, చెరువులు, కుంటల్లోని కబ్జాలకు చెక్ పెడుతుంది. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. ప్రభుత్వ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకుని సంబంధిత శాఖకు సరెండర్ చేస్తుంది. అలాగే సహజ విపత్తులు తలెత్తినప్పుడు, అంటే వరదలు, భూకంపాలు, భారీ వర్షాలు తలెత్తినప్పుడు ముప్పు లేకుండా ఉండేలా ఒక ప్రత్యేక ప్లాన్ను రూపొందించి అమలు చేస్తుంది. అలాగే విపత్తుల సమయంలో సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇతర శాఖలకు సపోర్టుగా ఉంటుంది. వాతావరణ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రభావిత ప్రాంతాలు, సంబంధిత శాఖలను అప్రమత్తం చేస్తుంది. ఫైర్ ఎన్ఓసీలు జారీ చేయాలంటూ దరఖాస్తు చేసుకున్న భవనాలను పరిశీలించొచ్చు. ట్రాఫిక్ పోలీస్ సమన్వయంతో నగరంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు చర్యలు తీసుకుంటుంది.
ఒక అరగంట వర్షం పడితే పది గంటలు జామ్ అయిపోతాం హైదరాబాద్ సిటీలో. దీనికి కారణం కూడా ఇట్లాంటివి. అందుకే ఇవన్నీ ఇది ఒకటి కాదు, ఆరంభం సూరత్వం కాదు, హైదరాబాద్లో ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీగా మేము సపోర్ట్ చేస్తామని చెప్తాం.
హైడ్రా ఏర్పాటు చేసిన నెల రోజుల్లోనే కాంట్రవర్సీకి కేరాఫ్ అడ్రస్గా మారింది. బాచుపల్లి, నిజాంపేట్, గాజుల రామారం, గండిపేట తదితర పద్దెనిమిది ప్రాంతాల్లోని నలభై నాలుగు ఎకరాల్లో గల నూట అరవై ఆరు అక్రమ నిర్మాణాలను కూల్చేసింది. దానం నాగేందర్తో పాటు ఎంఐఎంకు చెందిన ఎమ్మెల్యేపై కేసు పెట్టింది. హైడ్రాన్ రద్దు చేయాలంటూ ఎంఐఎం కార్పొరేటర్లు మేయర్ను కోరారు. జివో ట్రిపుల్ వన్ పరిధిలోని గండిపేటలో గల రిసార్ట్లు, ఫామ్ హౌస్లపై ఫోకస్ పెట్టడంతో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య డైలాగ్ వార్ షురూ అయింది. జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ కేంద్రంగా లీడర్ల మధ్య మాటల తూటాలు పేలాయి. ఈ ఫామ్ హౌస్ను కూల్చివేయకుండా స్టే ఇవ్వాలంటూ బిల్డర్ ప్రదీప్ రెడ్డి హైకోర్టుకు వెళ్లడంతో అందరి నజర్ హైడ్రాపై పడింది. అసలు హైడ్రా చట్టబద్ధత ఏంటంటూ హైకోర్టు ప్రశ్నించటం ఇంట్రెస్టింగ్గా మారింది. మాజీ కేంద్ర మంత్రి పళ్లంరాజు ఫామ్ హౌస్ను కూల్చివేయడంతో ఆయన ఏకంగా ఢిల్లీ హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత హైటెక్ సిటీలోని తమ్మిడిహట్టి చెరువును ఆక్రమించి నిర్మించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కేవలం నాలుగు గంటల్లోనే సైలెంట్గా నేలమట్టం చేశారు. అదే రోజు వెంకటాపురంలోని చెరువును ఆక్రమించి కాలేజ్ కట్టారంటూ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డిపై కేసు పెట్టడం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
जी एच एम सी का ऑफिस है ना, तो हम लोग जो है हमारे स्कूल में जब हम लोग बस में जाते थे, हैदराबाद पब्लिक स्कूल को बस में जाते थे, मेरे को अच्छी तरह याद है, डबल डक्कर में बैठ के जाता था मैं, लिबर्टी से जाती थी, लिबर्टी से टैंक बंड जाती थी। वहां पर जहां पर जी एच एम सी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफ टी एल पर है, तोड़ो उसको आप। नेकलेस रोड एफ टी एल पे है, बोल रहा हूं मैं आपको, तोड़ते आप उसको, तोड़ना चाहिए ना भाई, कौन रोक रहा आपको, एफ टी एल है।
హైడ్రాపై ఫిర్యాదు చేసేందుకు cm revanth reddy దగ్గరికి అన్ని పార్టీల లీడర్లు క్యూ కట్టారు. తమ నిర్మాణాలను కూల్చొద్దంటూ ఢిల్లీ నుంచి ఒత్తిడి చేయించారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల సమయంలో నాగార్జున కూడా రేవంత్ రెడ్డితో మాట్లాడేందుకు ప్రయత్నించారు. ఆయన ఢిల్లీ పర్యటనలో ఉండడంతో అది వీలు కాలేదు. వరుస కంప్లైంట్లతో హైడ్రా సైలెంట్ అవుతుందని అందరూ భావించారు. తీరా చూస్తేనేమో హైడ్రా కారణంగా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చిందంటూ ఇంటెలిజెన్స్ వర్గాలు సీఎం రేవంత్ రెడ్డికి రిపోర్టిచ్చాయి. ఇదే రిపోర్ట్ను cm revanth reddy హైకమాండ్ ముందుంచారు. హైకమాండ్ కూడా గో హెడ్ అంటూ రేవంత్ రెడ్డికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినట్లుగా గాంధీ భవన్ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. ఢిల్లీ పర్యటన అనంతరం హైదరాబాద్కు చేరుకున్న సీఎంను av ranganath ప్రత్యేకంగా కలిసి నెల రోజుల్లో చేసిన కూల్చివేతలపై రిపోర్టిచ్చారు. శభాష్ అంటూ అభినందించి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళండి అంటూ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.
ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి ఒక్క ఏళ్ళు చూపించే ప్రయత్నం చేస్తే నాలుగేళ్ళు నీకు చూపిస్తాన విషయం నువ్వు మర్చిపోకు. ఆనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాడు అయ్యప్ప సొసైటీలో గిట్నే ఇల్లు కూల్చేసే ప్రయత్నం చెప్పిండ్రు, నాలుగు రోజులకి తూకం ముడిచిండ్రు. ఆ తదుపరి ఏం చేసిండ్రో ఆనాటి హైదరాబాద్ ప్రజానికానికి తెలుసు. ఇవాళ మీరు కూడా ప్రజల సమస్యలు పరిష్కరించే దమ్ము లేక, వాటి మీద చర్చించేటువంటి వెసులుబాటు లేక ఇవాళ ప్రజలు డైవర్ట్ చేయడం కోసం ఇదొకటి ఎత్తుకున్నావు. దీని మీద తప్పకుండా ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నా, నీకు నిజంగానే దమ్ముంటే నిజంగా దమ్ముంటే హైదరాబాదులో ఎన్ని చెరువులు ప్రభుత్వమే మొత్తం పూర్తి చేసి, బతుకమ్మ కుంట ఎవరు పూర్తి చేసిండ్రు? ప్రభుత్వం పూర్తి చేసింది. ఇలా కరీంనగర్లో ఒక నాలుగు చెరువులు ఉండే, ప్రభుత్వం పూర్తి చేసింది. ప్రభుత్వం పూర్తి చేసిన చెరువులన్నీ ఇవాళ ప్రభుత్వమే ఈ ఎల్ ఎఫ్టీఎల్ జాగాలలో పర్మిషన్ ఇచ్చిన నేను శ్వేతపత్రం విడుదల చేయాలి. దానికి ఒక పద్ధతి పెట్టాలి తప్ప రాత్రి పోయి దొంగల్లాగా మిషన్లు పెట్టి కూలగొట్టే, సామాన్యులు కూలగొట్టే పద్ధతి మంచిది.
హైడ్రా బలోపేతంపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి చెందిన ఐదు వందల మంది సిబ్బందినే వినియోగించుకుంటున్నారు. కూల్చివేతల సమయంలో షిఫ్ట్ల వారీగా వీరిని రంగంలోకి దించుతున్నారు. ఫిర్యాదుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో మూడు వేల మంది పోలీసులను డిప్యుటేషన్పై పంపించాలని av ranganath రిక్వెస్ట్ చేశారు. cm revanth reddy సానుకూలంగా స్పందించి ఆ మేరకు ఏర్పాట్లు చేయాలంటూ పోలీస్ శాఖను ఆదేశించినట్టుగా తెలుస్తోంది. అలాగే హైడ్రాకు ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ హోదానిచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. అంటే హైడ్రా అధికారులు ఇక పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఉండదు. ఆక్రమణదారులపై నేరుగా వాళ్లే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు. ఏదేమైనా టాక్ ఆఫ్ the స్టేట్గా మారిన హైడ్రా రాబోయే రోజుల్లో ఇదే స్పీడును కొనసాగించాలని నగరవాసులు రిక్వెస్ట్ చేస్తున్నారు. వరంగల్, కరీంనగర్లోనూ ఇలాంటి తరహా వ్యవస్థనే ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.